పదవీ విరమణ ప్రతి ఉద్యోగి జీవితంలో తప్పనిసరి అని, పదవీ విరమణ అనంతరం ఉద్యోగులు వారి శేష జీవితాన్ని సంతోషంగా గడపాలని ఆర్జీవన్ జియం లలిత్ కుమార్ సూచించారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో ఫైనాన్స్ అకౌంట్స్లో డిప్యూటీ సూపరింటెండెంట్గా 34 సంవత్సరాలు పనిచేసిన గంట మధు ఉద్యోగ విరమణ పొందుతున్న సందర్భంగా శనివారం జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన పదవీ విరమణ సన్మాన కార్యక్రమంలో జీఎం ముఖ్య అతిథిగా పాల్గొని జీఎం ఆఫీస్ ఉద్యోగులతో కలిసి పూలమాల శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఉద్యోగ సమయంలో సహ ఉద్యోగులతో సఖ్యతగా నడుచుకుంటూ తన అనే వారిని సంపాదించుకోవాలన్నారు. గంట మధు ఉద్యోగ సమయంలో అందరితో సఖ్యతగా ఉంటూ మంచి పేరు సంపాదించుకోగలిగారని జీఎం ప్రశంసించారు. ఉద్యోగ విరమణ పొందిన గంటా మధు తన శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు.
ఎన్ని ఎన్ని కోణాలు ఉంటాయనేది చక్కగా మనం తెలుసుకోవడం జరిగింది. ఇన్ఫాక్ట్ నేను మధు గారితో డైరెక్ట్గా ఏదైనా అసైన్మెంట్ చేసింది తక్కువ, బట్ ఇంతకుముందు మీరు మాట్లాడిన దాన్ని బట్టి నేను చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. అంటే మనం కరెక్ట్గా గమనిస్తే every person is a book unread. అంటే ప్రతి వ్యక్తి కూడా ఒక పుస్తకం లాంటి వారు, మనం చదవని పుస్తకం. అంటే అవతలి వారి గురించి తెలుసుకుంటేనే, అంతరాలలోకి వెళ్తేనే మనం పూర్తిగా గ్రహిస్తాం. అది పై పై పరిచయాలతోనే కాదు. కాకపోతే కొన్ని స్ఫూర్తిదాయకమైన యొక్క వ్యక్తిత్వాలు కూడా ఉంటాయి. అందులో మధు గారిది ఒకటి. ఇందాక చెప్పినట్టు ఇవన్నీ మాకు తెలియదు, ఏది స్టూడెంట్ నాయకత్వాలు చేసింది కానీ, అట్లనే సిక్కాలో కూడా వారు ఆర్జీవన్ సెక్రటరీగా చేసినట్టు తెలిసింది. అంటే ఇవన్నీ కూడా వారి యొక్క నాయకత్వ లక్షణాలను ప్రతిబింబిస్తాయి. అట్లనే వారి యొక్క ప్రొఫెషనల్ లైఫ్ కనుక చూస్తే, తను ఇందాక మోహన్ రావు గారు చెప్తుండే వారికి ఇచ్చిన అసైన్మెంట్స్ అన్ని చాలా ఇంపార్టెంట్ అసైన్మెంట్స్ వారు డీల్ చేయడం జరిగింది. ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ బిల్స్ అయితేనేది, సివిల్ బిల్స్ అయితేనేది, అట్లనే సర్ప్రైజ్ చెక్స్ అయితేనేది, ఇవి కాక మధు గారు పర్చేస్ డిపార్ట్మెంట్ లో కూడా చేశారు. అవన్నీ కూడా ముఖ్యమైన విభాగం, ముఖ్యమైన అసైన్మెంట్స్. అది కాకుండా ఇంటర్నల్ ఆడిట్ అనేది మనకు మనలో ఉన్న ఏదైనా పొరపాట్లు జరిగితే ఎత్తి చూపడానికి, మనల్ని మనం సరి చేసుకోవడానికి ఒక ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్. వారి దగ్గర నేను చాలా సందర్భాలు గమనిస్తుంటాను. అంటే ఇంటర్నల్ ఆడిట్లో బిల్స్ ఆగినందుకు కొంచెం నిరుత్సాహపడుతుంటారు. బట్ అది కనుక చేయకపోతే మనం ఏమైనా మిస్టేక్స్ కానీ ఏమైనా అయితే సరి చేసేది ఎక్కడ ఉంటుంది? పని ఒత్తిడి లేదు. సపోజ్ ఫైనాన్స్ లో కానీ అంతకుముందు యూజర్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా లోపం జరిగితే సరి చేయాల్సింది ఇంటర్నల్ సరి చేస్తారు ఇంటర్నల్ డిపార్ట్మెంట్ అనేది. అది మన మేలు కోసం మనం పెట్టుకున్న డిపార్ట్మెంట్. సో ఆ రకమైన తప్పులను సరి చేసుకోవడం, దాన్ని మనం welcome చేయాలి.
ఈ కార్యక్రమంలో అధికారులు Mohan Rao, Ravinder Reddy, Shravan Kumar, GV Rao, AITUC GM office ప్రతినిధి రాజు, జీఎం ఆఫీస్ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.